బయోమెట్రిక్ సమస్యకు చెక్ 29 నుంచి ప్రారంభం. మనం చూసుకున్నట్లయితే వీరందరికీ ఈ నెల 29 నుంచి ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా పింఛన్లు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం టీజీ ఆన్లైన్ సంస్థ సాంకేతిక సహకారం కూడా తీసుకుంది. ముందుగా పోస్ట్ ఆఫీస్ ద్వారా పింఛను పొందే వారికి ఈ విధానం అమలు చేయనుంది. ప్రస్తుతం బ్యాంకుల్లో పింఛను పొందుతున్న వారికి ప్రస్తుత విధానమే అమల్లో ఉంటుంది. కొత్త విధానం కోసం రూపొందించిన చేయూత యాప్తో పెన్షన్ల పంపిణీ చేస్తున్నారు. ముఖ గుర్తింపు ద్వారా పంపిణీ చేసేందుకు ఇప్పటికే డిఆర్డిఏ ఆధ్వర్యంలో సంబంధిత బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లతో పాటు గ్రామ పంచాయతీ కార్యదర్శులకు శిక్షణ ఇచ్చారు. ఈ పోస్ట్ మాస్టర్ల వద్ద ఉన్న చరవాణిలో చేయూత యాప్ను డౌన్లోడ్ చేసి పెన్షన్లు అందిస్తారన్నమాట. సో వచ్చే నెల నుంచి వారికి డిఆర్డిఏ ఆధ్వర్యంలో నూతన టెక్నాలజీ ఉన్న చరవాణులు, బయోమెట్రిక్ పరికరాలను కూడా అందించనున్నారు. వారి వద్ద ఉన్న చరవాణిలో చేయూత యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ పోస్ట్ మాస్టర్కు 1 నుంచి 3 గ్రామాల వరకు కూడా పెన్షన్ల పంపిణీకి అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామానికి సంబంధించిన ఐడిని చరవాణిలో నమోదు చేయగానే పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్లు పొందే వారి వివరాలు డౌన్లోడ్ అవుతాయి. సంబంధిత యాప్లో పెన్షన్ పొందే వారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఆధార్ నెంబరు లింక్ చేయబడి ఉంటుంది. లబ్ధిదారుల ఇళ్లకు లబ్ధిదారు కళ్ళను ఒకసారి బ్లింక్ చేయగానే పింఛన్దారుల వివరాలు కనిపిస్తాయి. సబ్మిట్ చేసి లబ్ధిదారులకు పింఛన్ అయితే అందిస్తారన్నమాట. ఒకవేళ ముఖ గుర్తింపు చేయకపోతే 6 సార్లు ప్రయత్నం చేస్తారు. పని చేయకపోతే అయినా ఫలితం లేకుంటే బయోమెట్రిక్ ద్వారా 3 సార్లు ప్రయత్నం చేస్తారు. పని చేయనిచో పోస్ట్ మాస్టర్, పంచాయతీ కార్యదర్శి ముఖ గుర్తింపుతో పింఛను పంపిణీ చేస్తున్నట్లు చెప్పారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే పెన్షన్ల పంపిణీ అయితే ఉదయం స్టార్ట్ అయితే కాబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.